Welcome to VVB 9 news channel. NTR జిల్లా నవాబుపేట అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూల కుటుంబ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి మాలదారులు కాలినడకన పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు ఎక్కువ సంఖ్యలో బయలుదేరారు. అమ్మవారి మాలధారణతో అమ్మవారిని దర్శించుకునేందుకు స్వాములు, కన్యలు, మాతలు, వారి కుటుంబ సభ్యులు తండోపతండాలుగా తరలి వెళ్తూ నవాబుపేట నుండి పెనుగంచిప్రోలు రోడ్డుకి ఎక్కిరిసింది. గత 16 సంవత్సరాల నుండి నవాబుపేటలో అమ్మవారి మాలలను ధరిస్తున్నామని, అనేక పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ అమ్మవారి సేవలో తరిస్తున్నామన్నారు. జై భవానీ, జై జై భవానీ, జై కనకదుర్గమ్మ తల్లి.
జిల్లా పెనుగంచిప్రోలు మండలం నవాబుపేట గ్రామం అండి. మేము గత 16 సంవత్సరాల నుండి శ్రీ దుర్గాదేవి నవరాత్రుల కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం దుర్గమ్మ మాలలు వేసుకుంటారు స్వాములు. అలాగే ఈ సంవత్సరం మరి 22వ తారీఖు మాలలు వేసుకొని మరి 3వ తారీఖు ఇరుములు చెల్లిస్తున్నారు. మేము ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా అమ్మవారి పూజలు చేస్తూ ఉంటాము. రేపు సోమవారం అనగా అమ్మవారి బతుకమ్మ ఊరేగింపు ఉంటుంది. అలాగే ఆ తెల్లారి అన్నదాన కార్యక్రమము, భజన కార్యక్రమం ఉంటుంది. మరియు అలాగే బతుకమ్మ ఊరేగింపు కూడా ఉంటుందండి. అలాగే విష్ణుమూర్తి కళ్యాణం కూడా చేస్తాము ప్రతి సంవత్సరం.
ఈ గ్రామంలో ఎంతమంది మాలలు వేసుకున్నారు?
సుమారుగా వేసుకుంటే 30 నుండి 40 మంది వేసుకుంటారండి.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
16 సంవత్సరం అండి, ఇది 16 సంవత్సరం.
ఏమేం కార్యక్రమాలు చేస్తారు ఈ మాలాతం టైంలో?
జలబిందెల కార్యక్రమం ఒకటి ఉంటుంది. అలాగే బతుకమ్మ ఊరేగింపు, అలాగే విష్ణుమూర్తి కళ్యాణం, చంద్రమౌళి గారితో భజన కార్యక్రమం, కుంకుమ పూజ, అన్నదానం.
కుంకుమ పూజ, గ్రామం నుంచి నవాపేట గ్రామం నుంచి అమ్మవారి నవరాత్రులు ఎంతో ఘనంగా వైభవపేతంగా చేసుకుంటున్నాము. అందు నిమిత్తం ఈరోజు పెనుగంచిప్రోలు తిరుపతమ్మ అమ్మవారి గుడి వద్దకు పాదయాత్రగా తరలి వెళ్తున్నాము. దాని నిమిత్తం ఒక పాట పాడాలని మేము అనుకున్నాము. ఒక పాట పాడుతున్నాము. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ
ఈశ్వరి అమ్మ పరమేశ్వరి.
నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
నువ్వు స్నానమాడే కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోటనే కొంచెం పట్టు చీర ఉన్నది.
ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
ఆ పైన మందార పువ్వులున్నాయి, నీ పూజ కోసమే లేచి ఉన్నాయి.